మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో TPTF ఆధ్వర్యంలో మహనీయుల స్మృతిలో మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఏప్రిల్ నెల మహనీయులకు జన్మనిచ్చిన నెల అని, అలాగే ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతితో పాటు ఉస్మానియా విప్లవ విద్యార్థి నాయకుడు జార్జిరెడ్డి వర్ధంతి కూడా కావడం వల్ల నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు TPTF జిల్లా నాయకులు తెలిపారు. ఉదయం 6 గంటలకు స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో జార్జిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన తర్వాత మార్నింగ్ వాక్ మొదలై రైల్వే స్టేషన్ సమీపంలోని బాబు జగ్జీవన్ రామ్, ఇల్లందు రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలకు నివాళులు అర్పించి కోర్టు ముందు ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు నివాళులు అర్పించిన అనంతరం TPTF రాష్ట్ర జిల్లా నాయకులు సిద్దోజు కవిత, మైసా శ్రీనివాస్, చుంచు శ్రీశైలం మాట్లాడుతూ
అంబేద్కర్ జయంతి, అలాగే తెలుగు రాష్ట్రాల్లో చేగువేరాగా భావించే విప్లవ కెరటం కామ్రేడ్ జార్జిరెడ్డి వర్ధంతి, ఏప్రిల్ 5న బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి, ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతిల సందర్భంగా ఏప్రిల్ నెలలో ఒక మహనీయులు జన్మించిన మాసంగా భావిస్తూ మహనీయుల స్మృతిలో మార్నింగ్ వాక్ అనే ఒక కార్యక్రమాన్ని Telangana progressive teachers federation మహబూబాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో గత సంవత్సరం నుంచి కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా, అలాగే మహనీయుల జయంతులు వర్ధంతుల సందర్భంగా వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క ఆశయాలను చాటి చెప్పడమే ఒక ఉద్దేశంతో TPTF ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ నలుగురు కూడా తమ తమ రంగాల లోపల ఒక లక్ష్య సాధన కోసం, ఒక ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తులుగా వీళ్ళ ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యతను TPTF ఇవాళ ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నది. ఇందులో ముఖ్యంగా పూలే ఆనాడు ఒక సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాడుతూ, ఆ రోజు ఒక వర్ణ వివక్షకు వ్యతిరేకంగా, మహిళల పట్ల చూపుతున్నటువంటి వివక్షకు వ్యతిరేకంగా, తర్వాత కుల మత ప్రాతిపదికన వస్తున్నటువంటి అనేక అసమానతలకు వ్యతిరేకంగా మొట్టమొదటగా పోరాడినటువంటి వ్యక్తి. అలాగే విద్య లోపల ఉన్నటువంటి అసమానతలను కూడా రూపుమాపడం కోసం పనిచేసినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే. అంత మాత్రమే కాదు, ఆయన మహిళా విద్యను కూడా ప్రోత్సహిస్తూ మొట్టమొదటి తన ఇంట్లో ఉండే మహిళనే విద్యావంతురాలుగా చేసి తన భార్యను సావిత్రిబాయి పూలేని కూడా విద్యను నేర్పించి ఆమెను ఒక ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది బాలికల విద్య కోసము అనేక పాఠశాలలను నెలకొల్పి ఒక సామాజిక విద్యా ఉద్యమాన్ని నిర్వహించినటువంటి వ్యక్తులు మహాత్మా జ్యోతిబా పూలే, మాతా సావిత్రిబాయి పూలే. ఆ తర్వాత అదే కొనసాగింపుతో వచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక అసమానతల పునాదులుగా రాజకీయ అసమానతలకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. ఇవాళ రాజకీయ సమానత్వాన్ని సాధిస్తేనే సామాజిక అసమానతలు కూడా రూపుమాపబడతాయని చెప్పేసి భావించి, అలాగే రాజ్యాంగంలో రచన లోపల కూడా ఈ పేద, నిమ్న, బడుగు, బలహీన వర్గాలకు, దళితులకు, ఆదివాసులకు అనేక రకాలైనటువంటి ప్రయోజనాలను చేకూర్చే విధంగా ఒక రాజకీయ రాజ్యాధికారం దిశగా పయనించే విధంగా పునాదులు వేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దాని తర్వాత ఆ ఆశయాల నుంచి, వారు వేసినటువంటి పునాదుల నుంచి రాజ్యాధికారానికి చేరువగా, అధికారానికి చేరువగా వెళ్ళినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఒక నిమ్న దళిత జాతి నుంచి ఒక కేంద్ర స్థాయి మంత్రి వరకు ఆ రోజుల్లోనే ఎదిగి అంబేద్కర్, పూలే ఆశయాల సాధనలో పయనించేటువంటి ఒక మార్గాన్ని చూపినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. వీళ్ళతో పాటు జార్జి రెడ్డి కేవలం రాజకీయ, సామాజిక అసమానతల కోసమే కాదు, ఆర్థిక అసమానతలు, దోపిడీ లేని సమాజం సాధ్యమైతేనే ఈ రాజకీయ సమానత్వం, సామాజిక సమానత్వం సాధ్యమవుతుందని చెప్పి ఒక విద్యార్థి రాజకీయాలను ఉవ్వెత్తున లేపినటువంటి వ్యక్తి.
ఈ సమ్మేళనంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు గరికపాటి మోహన్ రావు, బీజేపీ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్, మాజీ ఎంపీ సురేష్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి, బూత్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఉస్మానియా కేంద్రంగా ఒక సంచలనంగా విప్లవ విద్యార్థుల్లో విప్లవాలని తీసుకొచ్చేటువంటి బాధ్యతను భుజం మీద వేసుకుని ఒక విప్లవ కేంద్రంగా ఉస్మానియా యూనివర్సిటీని మలిచినటువంటి వ్యక్తి కామ్రేడ్ జార్జి రెడ్డి. ఈరోజు కామ్రేడ్ జార్జి రెడ్డిని వర్ధంతి మరి మిగతా ఆయనతో అనుచరులుగా ఆయన యొక్క భావజాలాన్ని మోసుకుపోతున్నటువంటి, ఇంతకాలం మోసుకొని వస్తున్నటువంటి వాళ్ళుగా కాకుండా ఇతర వర్గాలు కూడా ఆయనను హైజాక్ చేసేటువంటి ఒక ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మరి దానిని కూడా గుర్తించి దానిని కూడా తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రజల మీద ఉంది అని చెప్పి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉంది.